ఒకరోజు ఒక కాకి తన ముక్కులో ఒక మాంసం ముక్క పెట్టుకుని తినడానికి సురక్షితమైన చోటు వెతుకుతూ ఎగురుతోంది. అది చూసిన గద్దల గుంపు ఆ మాంసం కోసం కాకిని వెంబడించడం ప్రారంభించింది. కాకి భయపడి ఇంకా ఎత్తుగా ఎగిరింది. కానీ గద్దల వెంబడింపు ఆగలేదు. అప్పుడే ఒక జ్ఞాని గుడ్లగూబ చెప్పింది, "వాళ్ళు నిన్ను కాదు, నువ్వు పట్టుకునే దాన్ని కోరుకుంటున్నారు. దాన్ని వదిలెయ్." కాకి ఆ మాట అర్థం చేసుకుని తన ముక్కులో ఉన్న మాంసాన్ని వదిలేసింది. గద్దలన్నీ ఆ మాంసం వెంబడి కిందికి వెళ్ళిపోయాయి. భారం పోయిన కాకి ఇంతకంటే ఎక్కువ ఎత్తుకు స్వేచ్ఛగా ఎగిరింది. డబ్బు, హోదా, అధికారం మనం పట్టుకుని ఉండే విషయాలు ఇవే. కానీ అవి మనల్ని నిర్వచించవు. అహంకారం, పగలు, పాత అభిప్రాయాలు ఇవి గొడవలను, దూరాలను ఆహ్వానిస్తాయి. సౌకర్యపు వలయం, చెడు అలవాట్లు, తప్పుడు భద్రతా భావం ఇవి భయాన్ని నిలిచిపోయినా జీవితాన్ని పెంచుతాయి. నీకు భారంగా మారిన దానిని వదిలెయ్. ఆ మాంసాన్ని వదిలెయ్, ఇంకా ఎత్తుకు ఎగురు. భారం వదిలితేనే స్వేచ్ఛ లభిస్తుంది. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మా ఛానల్కి పెద్ద.